Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం సంధ్యా థియేటర్లో జరిగిన దాని గురించి allu arjun గారు రియాక్ట్ అయ్యారు కదా, దాని గురించి అయితే మాట్లాడదాము. సో <clears throat> ఆ రేవతి గారి ఫ్యామిలీ ఉంది కదా, వాళ్ళ అబ్బాయికి allu arjun గారి ఫ్యాన్ అనమాట. చాలా త్రీ మంత్స్ నుంచి అయితే అడుగుతున్నారంట మూవీకి తీసుకెళ్ళమని. సో ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నుంచి అయితే మూవీకి తీసుకెళ్ళమని అడిగేసరికి మూవీకి అయితే వెళ్ళారనమాట వాళ్ళు ఫ్యామిలీతో. సో ఫోర్ మెంబర్స్ అయితే వెళ్ళారు. అండ్ అక్కడ ఏం జరిగింది అని అంటే అక్కడ allu arjun గారు వస్తున్నట్టు వీళ్ళకైతే తెలియదంట. సో వెళ్ళి వెళ్ళారు అక్కడికి. థియేటర్కి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అయితే allu arjun గారు వచ్చేసరికి అక్కడ క్రౌడ్ ఎక్కువైపోయింది. అక్కడ థౌజండ్ మెంబర్స్ ఉండే ఆ థియేటర్లో థౌజండ్ మెంబర్స్ ఉండాలన్నమాట. అలాంటిది టెన్ థౌజండ్ మెంబర్స్ వరకు అక్కడ క్రౌడ్ ఉండి అక్కడ అయితే ఇలా జరిగింది. సో అక్కడ movie అల్లు అర్జున్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మమ్మీతో పాటు అబ్బాయి, ఆ అబ్బాయితో పాటు వాళ్ళ మమ్మీతో ఈ అబ్బాయి ఉండిపోయారు. వాళ్ళ నాన్న నాన్నతో పాటు ఆ అమ్మాయి అయితే ఉండిపోయిందనమాట. సో వీళ్ళు వెళ్ళేసరికి వాళ్ళని కాల్ చేసి చెప్పేసరికి ఏమంటారు అంటే, నేను పాపని తీసుకెళ్ళి ఇంట్లో వెళ్ళి డ్రాప్ చేసి మళ్ళీ వస్తాను అనేసి చెప్పి వెళ్ళారంట వాళ్ళ హస్బెండ్ వచ్చేసి. తిరిగి వచ్చేసి తిరిగి వచ్చే వరకు అయితే ఇలా జరిగిందనమాట. చాలా ఎవరికైనా ఎంత బాధ అనిపిస్తుంది కదా ఈ విషయంలో అయితే, దారుణంగా అసలు మూవీకి వెళ్ళి సంతోషంగా ఎంజాయ్ చేసి రావాలనుకున్నారు, ఇలా అయితే జరిగింది. allu arjun గారు అయితే రియాక్ట్ అయ్యారు దీనికి. ఇలా జరిగినందుకు చాలా బాధగా ఉంది, మా పుష్ప టీం అందరి తరపున మేమైతే చాలా బాధపడుతున్నాం అన్నట్టు చెప్పేసి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు అయితే మేము వాళ్ళకి ఉన్నాము అన్నట్టు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా అంటే మా వరకు మాకు ఎంత అయితే అంత చేస్తాము అన్నట్టు అయితే allu arjun గారు అయితే చెప్పారు. ఇదన్నమాట ఈ video. Thank you so much for watching. Bye friends.